భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స పొందుతూ గురువారం మృతి చెందారు. ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు.
భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గురువారం అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన మృతికి సంతాపంగా శుక్రవారం రోజు హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయిందని అన్నారు. వారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దేశంలో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారని అన్నారు. ఒక ఆర్థికవేత్తగా, ఒక అధ్యాపకుడిగా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, రాజ్యసభ సభ్యుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా, ప్రధానమంత్రిగా దేశానికి ఎనలేని సేవలందించారని కొనియాడారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ మరణం పూడ్చలేనిదని అన్నారు. మన్మోహన్ సింగ్ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ పుల్ల పద్మావతి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు వరద రాజేశ్వరరావు, శ్రీధర్ యాదవ్, క్రాంతి భారత్, షేక్ అహ్మద్, దండ్ర రమేష్, ఎదులాపురం లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.